స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. ఈ సంవత్సరంలో చాలా మేళ్ళు జరిగాయి. ముఖ్యంగా మా పండు అయితే యుఎస్ వెళ్ళాలి, లండన్ వెళ్ళాలి అక్క, నేను యూకే అంటే మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని అంటే, అసలు ముఖ్యంగా మా కుటుంబంలో మా పేరెంట్స్, నాన్న వాళ్ళు తినడానికి లేకపోయినా మా చదువు ఎప్పుడూ ఆపలేదు. వాళ్ళు కష్టపడైనా మా ఇంట్లో అందరినీ చదివించారు. మా అక్క చెల్లెలం ఏడుగురు, అన్నదమ్ములు ఏడుగురు, కానీ ప్రతి ఒక్కరూ చదువుకునే ఉన్నాం. వాళ్ళు ఎంత ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా వాళ్ళు ఎండకు కష్టపడైనా మమ్మల్ని మాత్రం చదివించి మేము వాళ్ళ కష్టపడకూడదు అని ఒక స్థాయిలో, అది ప్రైవేట్ జాబ్ అయినా కానీ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు మా పేరెంట్స్ మమ్మల్ని అందరినీ ఉంచారు. ఇది ఒక విషయంలో మాకు దేవుడు తోడుగా ఉన్నారు. మా పండు అయితే నేను వెళ్ళాలి అక్క, లోన్ విషయంలో అయితే తను చాలా బాధపడింది. వాళ్ళు ప్రేయర్ బాగా చేసుకున్నారు వాళ్ళ ఫ్యామిలీ, మేమందరం కూడా ప్రేయర్ చేసుకున్నాము. వాళ్ళు ఏడుస్తూనే ఉన్నారు పిన్న వాళ్ళు, ఈ లోన్ ఎట్లా అని. ఆమెకైతే హెల్త్ కూడా కొంచెం పాడైపోయింది. కానీ దేవుడి కృప వల్ల లోన్ కూడా శాంక్షన్ అయ్యి చివరికి తను ఇప్పుడు లండన్ అయితే వెళ్తుంది. దూరంగా వెళ్ళినప్పుడు కూడా తను ఎదగాలి అని, తను మంచి స్థాయిలో ఉండాలని మేము కోరుకున్నాం. ఈ సంవత్సరం నేను ఇంకో ప్రేయర్ కూడా చేసుకున్నాను. మా సందీప్ వైజాగ్లో సీట్ రావడానికైతే వాళ్ళు కూడా మా బాబాయ్ పిన్న చిన్న మా అమ్మ వాళ్ళ చెల్లి, వాళ్ళు ప్రతి విషయాన్ని ప్రేయర్లోనే ఉంచుతారు, మాట్లాడతారు దేవునితో, ఎప్పుడూ దేవునితోనే. ఇంత పని చేస్తున్నా మీకు శక్తి ఎలా వస్తుందంటే దేవుడే ఇస్తాడమ్మా శక్తి, నువ్వు ప్రార్థన చేసుకో అని నన్ను ధైర్యపరుస్తారు వాళ్ళు. అలాగే మా తమ్ముడి విషయంలో కూడా ఇద్దరికే ఉంది, ఒక్క సీటే ఉంది, ఇద్దరే ఉన్నారు. కానీ చాలా టఫ్గా ఉంది ఆ కాంపిటీషను. బట్ దేవుడు ప్రార్థించినప్పుడు తమ్ముడికి ఎక్కువ మార్కులు ఉండడం వల్ల ఆ సీట్ తమ్ముడికి వచ్చింది, వైజాగ్లో యూనివర్సిటీలో వచ్చింది. తను ఫిషరీ చేపల డాక్టర్గా చదువుతున్నాడు. ఇది ఒక మేలు జరిగింది. మా మామయ్య గారు చనిపోయాక ఐమాతక్కల కుటుంబంలో చాలా అల్లకొల్లోలం అనేది జరిగింది. కానీ ఈ సంవత్సరంతో 2025తో అదంతా పోయి సంతోషం దేవుడు అనుగ్రహించాడు ఆనందాన్ని. దాన్ని బట్టి మేము దేవుని స్తుతించుకుంటున్నాం. ముఖ్యంగా మీరు మా పండుగ గురించి కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే నేను కూడా హెన్రీ మాస్టర్ వల్ల స్టూడెంట్నే. నాకు మొదటి టీచర్ వినోద మేడం అయితే నా ట్యూషన్ నుంచి స్టార్ట్ అయింది హెన్రీ మాస్టరు. నాకు కూడా చదువులో చాలా గొప్పగా చెప్పారు. అలాగే నా ఆత్మీయంగా కూడా ఒక కాపరిగా ఉండి నన్ను నడిపిస్తూ ఉన్నారు, ఆత్మీయంగా బలపరిచిన వారిగా ఉన్నారు. మా చర్చి గురించి కూడా ప్రార్థన చేయండి, మా మందిరం గురించి, నూతన మందిరం కట్టించుకోవాలనే తలంపుతో మా సంఘం ఉంది, దాని గురించి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మా పండుగకి మా తరపున వాళ్ళ బావగారు చిన్న సన్మానం చేయాలి అని మా జాయి జాయ్సీ ఎలాగో పండుగను అలా ఇష్టపడతారు మా వారు. రండి.
మొదటిగా నాకు గురువుగా, చదువు చెప్పిన గురువుగా ఉండి నా ఆత్మీయ గురువుగా ఉన్న మాస్టర్కి మేము శాలువా కప్పాలనుకున్నాం. తర్వాత ఆయన శిష్యులకు కప్పుతాం అన్నమాట. కష్టపడి చదివావు కదరా.
గురువుల కోరిక ఏంటంటే శిష్యులు ఉన్నతంగా ఉండాలని కోరుకుంటారు. మేము ఇదే స్థానంలో ఉంటాం, మీరు మాత్రం పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళి ఇంకా కొంతమందిని ఆ స్థానంలోకి తీసుకెళ్ళాలని కోరిక. అందుకని ముందుగా పరిమళకే సన్మానం చేద్దాం. జీవరత్నం కూడా వస్తే మంచిది. ఇక్కడికి జీవరత్నం పావని కూడా వస్తే మంచిది. ఉన్నారా? రండి ఒకసారి రండి, గ్రూప్ ఫోటో ఒకటి దిగుదాం. పావని, జీవరత్నం, జీవరత్నం రైట్. ముందు జీవరత్నాన్ని అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే చక్కని కుమార్తెని ధైర్యంతో ప్రోత్సహించి ఇంత పెద్ద చదువు చదివించడం అంటే మాటలు కాదు. ఈరోజు మనకు కనపడే పరిమళ దాని వెనక ఎంతో కృషి, పట్టుదల, ఎన్నో కష్టాలు, ఆ తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడ్డారు. ఇటువంటి స్థానం రావాలంటే ఉట్టిగా వచ్చే స్థానం కాదు. కాబట్టి ఆ తల్లిదండ్రుల ముందు అప్రిషియేట్ చేస్తున్నా ఆ బిడ్డ పరిమళ వారికి ఎప్పుడు కృతజ్ఞతగా ఉండాలని కోరుకుంటున్నాం. దేవుడు నిన్ను దీవించును గాక. పట్టుకో పట్టుకో పట్టుకో. కనపడుతుందా? చీకట్లో ఉన్నావా? Thank you, మీ అందరికీ వందనాలు.
ఈ స్థాయిలో ఉండడానికి ఫస్ట్ గురువులే కారణం. గురువు తర్వాత రజనక్క కూడా ఉంది ఇక్కడే. మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉన్నా.
మా ఫస్ట్ శిష్యు, ఫస్ట్ స్టూడెంట్ రజనీ అక్కడ.
మా ఫ్యామిలీ మెంబర్స్ అక్క వాళ్ళందరం మేము ఈ స్థాయిలో మంచిగా ఉన్నామని అంటే ఫస్ట్ గురువులు మంచిగా ప్రోత్సహించి మా తల్లిదండ్రులకి వాళ్ళని కూడా ఇలా చెప్పడం వల్లనే ఈ స్థాయిలో ఉన్నాం. సార్కి మేము మా జీవితాంతం మేము కృతజ్ఞతలు. Thank you sir.
Thank you, thank you, thank you. ఆ అభిమానం మీ గుండెల్లో ఉంటే చాలు. ఈ సమయంలో కేక్ కట్ చేద్దాం. కేక్ కట్ చేసిన తర్వాత అందరికీ భోజనాలు ఉన్నాయి. కొద్దిసేపు కొద్దిగా ఓపికతో ఉండాల్సిందిగా కోరుచున్నాం. రండి.
బాబాయ్ అమ్మా రా, అక్కరా సుంతమ్మ
స్పందన ఎవరిని పిలిస్తే వాళ్ళు రండి.
ఇప్పుడు రావేరా.
Congratulations, congratulations. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్.
నా ఆహ్వానాన్ని మన్నించి ఈ కృతజ్ఞతా కూడికకి మీరు అందరూ మీకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.